భారతీయ జనతా పార్టీ ప్రొద్దుటూరు అర్బన్-II కార్యాలయంలో బీజేపీ ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు పాలెంరెడ్డి కిరణ్ ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రియతమ నాయకుడు అటల్ బిహారీ వాజపేయి గారి జయంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది. అలాగే పాలెంరెడ్డి కిరణ్ గారు మాట్లాడుతూ అటల్జీ కేవలం ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఆయన ఒక గొప్ప కవి, వక్త మరియు అలుపెరగని దేశభక్తుడు. ఈయన పుట్టినరోజుని మనము సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటున్నాము. పారదర్శకమైన పాలన అందించడమే ఆయనకి మనం ఇచ్చే నిజమైన నివాళి అని పేర్కొన్నారు. అలాగే ప్రొద్దుటూరు రూరల్ అధ్యక్షులు మురళీరెడ్డి గారు మాట్లాడుతూ ఆయన పొరుగు దేశాల్లో శాంతి కోరుకుంటూనే కార్గిల్ యుద్ధంలో శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించిన వీరుడు అని పేర్కొన్నారు. చివరిగా స్టేట్ కౌన్సిల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ గురు గారు మాట్లాడుతూ అటల్జీ చూపిన మార్గంలో నడుస్తూ అంత్యోదయ లక్ష్యంతో ముందుకు సాగుతూ ఆయన ఆశయ సాధన కోసం ప్రతి కార్యకర్త పునరంకితం కావాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరు అర్బన్-II president Palemreddy Kiran, state executive council member గురు, జిల్లా కార్యదర్శి జయలక్ష్మి, ప్రొద్దుటూరు రూరల్ అధ్యక్షులు గోపిరెడ్డి.